స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి చాలా విషయాలు మాట్లాడినారు. మరి గత పది సంవత్సరాల నుండి సిరిసిల్ల పట్టణంలో మరి పద్మశాలీలకు తను ఎంతో మేలు చేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏదో చిన్న చూపు చూసి వాళ్ళకి ఏదో దౌర్జన్యం చేస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ వచ్చి నుండే మరి వారికి ఏదైనా పని కల్పించాలి, తొమ్మిదిన్నర నెలలు అవుతుంది అని తొమ్మిదిన్నర సంవత్సరాలు అయినట్టుగా మాట్లాడుతున్నారు. మరి తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి వాళ్ళు ఎంతమందికి బెనిఫిట్ చేసిండ్రు పద్మశాలీలకు? మరి పద్మశాలీలు ఆ owner to worker to owner అని ఎవరికన్నా ఎవరినన్నా ఓనర్లు చేసిల్లా? అందరూ పని చేసుకుంటేనే బ్రతికిళ్ళు, అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా. మరి టీఆర్ఎస్ పార్టీ వచ్చినాక కూడా ప్రజలల్లో పద్మశాలీలల్లో ఏమైనా మార్పు వచ్చిందంటే ఏమి మార్పు రాలేదు. మరి నిన్న మాట్లాడుతున్న మాటలు ఎట్లున్నాయంటే, మేము ఉన్నప్పుడు పద్మశాలీలకు ఏదో ప పరమాన్నం కలిపి పెట్టినాము, వీళ్ళు వచ్చి నుంచి పచ్చడి మెతుకులు కూడా లేనన్న లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు కేటీఆర్ గారు. మరి పది సంవత్సరాలు సిరిసిల్ల పట్టణంలో కానీ స్టేట్లో కానీ రాష్ట్రంలో ఎక్కడ రేషన్ కార్డులు ఇచ్చిన పాపాన పోలేదు. తొమ్మిదిన్నర సంవ తొమ్మిదిన్నర నెలలు అవుతుంది, మరి రేషన్ కార్డులు లేవు, ఆరు హామీలు లేవు అని అన్ని అన్ని విషయాలు మాట్లా తొమ్మిదిన్నరలల్లా తొమ్మిదిన్నర నెలల్లా ఎన్ని పనులు అవుతాయి? మీరు చేసిందే అది లూటి. మరి రాష్ట్రాన్ని లూటి చేసి పోయినాక దాన్ని సర్దుమనుకుంటూ చేసుకుంటూ సర్దుకుంటూ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. మరి దానికి ఇప్పుడే తొందరపడి తొమ్మిదిన్నర నెలలు అవుతుంది, తొమ్మిదిన్నర నెలలు అవుతుంది, తొమ్మిదిన్నర సంవత్సరాలు మీరు చేసిన పరిపాలనకు అధిగతి లేకుండా మరి తొమ్మిదిన్నర నెలలకే ఎంత చేసే పని చేసేది ఉండే మరి ఒకసారి ఆలోచించాలి టీఆర్ఎస్ నాయకులు. మరి కాంగ్రెస్ పార్టీని విమర్శించే ముందు మేము కూడా పది సంవత్సరాలు పరిపాలించినాము, మరి మేము ఎంత పని చేసినామని ఆలోచించి మాట్లాడాలి. నిన్న మాట్లాడిన మాటలు చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపించింది. రేషన్ కార్డుల గురించి మాట్లాడు, రేషన్ కార్డుల గురించి మాట్లాడే అర్హత మీకు లేనే లేదు. రేషన్ కార్డులు ఏ ఒక్క పేదవారికి కూడా మీ మీ హయాంలో ఇయ్యలేదు. మీ కార్యకర్తలకు మీ నాయకులు ఇది విషయం కాదు, ఏ విషయమైనా ఏ టెండర్లైనా ఏ పని కల్పించినా మీ కార్యకర్తలకు మీ నాయకులకే మీరు చేసుకున్నారు. మీరు మాట్లాడే అర్హత మీకు లేదని మేము మేము తెలియజేస్తున్నాం.